దేవా అని ఎవరు మాట్లాడుతున్నట్టు? కోరహు కుమారులు మాట్లాడుతున్నారా, దేవుడు మాట్లాడుతున్నాడా? మరి అక్కడేంది దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడే కుమారుడిని దేవా అన్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు చాలామంది. ఇప్పుడు మనకు అర్థం కావాల్సిన పాయింట్, ఫస్ట్ పాయింట్ మనం డిక్లేర్ చేసుకోవాలి. ఈ దేవా అని అన్నది కోరహు కుమారులా దేవుడా? ఈ మాట మాట్లాడినప్పుడు ఒక విషయం మనకు తెలియాలి. ఈ మాట అర్థం కావాలంటే ఒకటి కాదు, రెండు మూడు విషయాలు తెలియాలి. ఏంటి అని అంటే, హెబ్రీ రాసినటువంటి పత్రిక, హెబ్రీలకు పత్రిక ఎవరు రాశారు? పైన అపోస్తలుడైన పౌలు గారు రాశారని ఉంది కదా. రాస్తున్నప్పుడు ఒకటో వచనము నుంచి నాలుగో వచనం వరకు ఎలా ఉన్నాయి? కంటిన్యూషన్గా ఒక పారాగ్రాఫ్ అన్నట్టుంది. ఐదో వచనం ఒక మైనస్ పెట్టి రాస్తున్నాడు ఏంటి? దాని అర్థం ఏంటి అంటే, అంటే ఐదో వచనంలో ఏదైతే ఉందో అది పౌలు గారు రాసింది కాదు, అది ఆల్రెడీ పాత నిబంధనలో పాత నిబంధనలో ఉన్నది, పాత నిబంధనలో కీర్తనలో ఉన్నది. ఉన్నదాన్ని తీసుకొచ్చేసి ఇక్కడ కోట్ చేస్తున్నాడు అనేది ఫస్ట్ మనకు తెలియాల్సిన పాయింట్. అది తెలియకుండా డైరెక్ట్గా చదివితే ఏమర్థమవుతుంది కదా. ఆ మాట రాసిన ఆథర్, గ్రంథకర్త పౌలు గారు కాదు. ఆ మాట ఈ పత్రికలో ఉన్నప్పటికీ ఆ మాటను రాసిన వ్యక్తి పౌలు గారు కాదు అనే విషయం మనకు తెలియాలన్నా వద్దా? అక్కడికి వెళ్తే ఆ సందర్భం ఏంటో మనకు ఇంకొక విషయం తెలియ పడుతుందా పడుతుందా లేదా? ఇది ఇది ఫస్ట్ మనకు తెలియాలి. అందుకోసమే చాలామందికి నేనేం మాట్లాడతానంటే అది మినిమం నాలెడ్జ్ అయినా ఉండాలి, డైరెక్ట్గా ఉన్నదాన్ని అలా మాట్లాడకూడదు అని చెప్పేసి నేను చాలామందికి నేను ఇంతకుముందు కౌంటర్ ఇచ్చాను, ఇంతకుముందు వివరణ కూడా ఇచ్చిన దాంట్లో చెప్పాను నేను. సో అదే విధానంలో ఏడో వచనంలో కూడా ఒక మైనస్ పెట్టి రాశాడు అంటే ఇది ఆ మాట కూడా పౌలు గారిది కాదు. తర్వాత ఎనిమిదో వచనంలో కూడా తన కుమారుని గురించి అయితే అన్న దగ్గర నుంచి మైనస్ పెట్టాడు, అవునా? అంటే పౌలు గారు రాస్తుంది ఇది ఫస్ట్ తెలియాల్సినటువంటి మ్యాటర్. ఇక సెకండ్ రెండో విషయం ఏం తెలియాలి అని అంటే ఒకటో వచనం అర్థం కావాలి ఫస్ట్. హెబ్రీ పత్రిక ఒకటో వచనం ఫస్ట్ అర్థం కావాలి కదా. ఇక్కడ ఏమని మాట్లాడుతున్నారు అని అంటే ఎనిమిదో వచనంలో దేవుడే తన కుమారుణ్ణి దేవా అన్నాడు అని మాట్లాడుతున్నప్పుడు నేను ఫస్ట్ వచనం నీకు అర్థం కాలేదు అని చెప్తా, అది ఎవరైనా కానీ. ఎందుకు అనంటే ఒకటో వచనంలో చూస్తే పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు, ప్రవక్తలతో మాట్లాడింది దేవుడు, ఆ దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను అని అన్నాడండి.
అంటే ఒక విషయం మనకి ఇక్కడ బోధపడాలి. ఒకటో వచనం చూస్తే చదివితే పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ దేవుడు స్వయంగా డైరెక్ట్గా ఎవరితో మాట్లాడలేదనే విషయం మనకు అర్థం కావాలి, అవునా కదా? ఇంకొకటి, పాత నిబంధనలో రాయబడేటటువంటి మాటల్ని డైరెక్ట్గా అర్థం చేసుకోకూడదు, అది ఛాయ అనే విషయం అన్నగారు కూడా మాట్లాడటం మనం విన్నాం, ఓకేనా? ఛాయ. మరి ఛాయని ఇక్కడ డైరెక్ట్ తీసుకొచ్చేస్తే అందులో ఉన్న ఛాయని అబ్జర్వ్ చేయకుండా గ్రహించకుండా డైరెక్ట్గా అర్థం చేసుకోవటం ఏంటండి? అది రాంగ్ అనిపించట్లేదా? అవునా కదా? అనిపించాలా వద్దా? మనం ఆలోచించాలా వద్దా కదా? ఇంతకు ఇది ఎక్కడుంది ఒరిజినల్గా అనేది మనం చూద్దామా పోయి ఎక్కడికి ఎక్కడుంది చదవండి ఒకసారి. కీర్తన నలభై ఐదవ కీర్తన,
దేవా,
ఒక్క నిమిషం, నలభై ఐదవ కీర్తన. ఇంతకు ఈ కీర్తన ఎవరు రాశారో చెప్తారా నాకు? దానిపైనే ఉంటుంది కదా. ప్రధాన గాయకునికి పోషణీయులను రాగము మీద పాడదగినది, కోరహు కుమారులు రచించిన దైవ ధ్యానము, ప్రేమను గూర్చిన కదా. అంటే ఇప్పుడు కోరహు కుమారులు వాళ్ళకు దేవుడు ఎవరు? వాళ్ళకి దేవుడు ఎవరు కదా? అవునా కదా? ఇప్పుడు ఆయన కీర్తన రాస్తూ రాస్తూ ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్పాలి. కీర్తన అంటే అర్థం ఏంటి? మరొక విషయం ఏంటి అని అంటే ఇది పద్య భాగమా గద్య భాగమా? అంటే మనకు ఉండాల్సిన మినిమం నాలెడ్జ్ ఏంటి అని అంటే పోయిట్రిక్ లాంగ్వేజ్ వేరు, తర్వాత మామూలుగా గద్య భాగం వేరు, అవునా కదా? పద్య భాగం వేరు, గద్య భాగం వేరు అనే విషయం మనకు అర్థం కావాలి. దాన్ని అర్థం చేసుకునే విధానం కూడా కొంచెం డిఫర్గా ఉంటుంది. ఆరు ఐదు నుంచి చూస్తే,
నీ బాణములు వాడిగలవి
నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు, నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును.
వాడిగలవి ప్రజలు నీ చేత. దేవా,
దేవా అని ఎవరు ఎవరితో అంటున్నారు ఇక్కడ? కోరహు కుమారులు దేవునితో మాట్లాడుతూ దేవా అని అంటున్నారు. యేసు ప్రభు అని మీరు అనుకోవచ్చు, కానీ మేము అనుకుంటున్నది చెప్తున్నాను, ఓపికతో వినాలి, ఓకేనా? దేవా అని దేవునితో మాట్లాడుతున్నారు. మన వర్షన్ ఎప్పుడు నేను చెప్పేటప్పుడు ఎలా చెప్తానంటే, ఒకసారి యెహోవాని పెట్టి చదువుదాం, ఒకసారి యేసు ప్రభుని కూడా పెట్టి చదువుదాం, ఏమంటారు? రెండు వర్షన్ చూద్దాం, ఏది రైట్ అయితే అది అంగీకరిద్దాం, ఓకేనా మీకు? Okay, right. ఇప్పుడు దేవా అని ఎవరు మాట్లాడుతున్నట్టు? కోరహు కుమారులు మాట్లాడుతున్నారా, దేవుడు మాట్లాడుతున్నాడా?
మరి అక్కడేంది దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడే కుమారుడిని దేవా అన్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు చాలామంది. ఇప్పుడు మనకు అర్థం కావాల్సిన పాయింట్, ఫస్ట్ పాయింట్ మనం డిక్లేర్ చేసుకోవాలి. ఈ దేవా అని అన్నది కొరహు కుమారులా దేవుడా? ఒకసారి దేవుడే అనుకొని చేద్దామా? ఏంటండి దేవుడే దేవా అన్నాడు అనుకొని చదువుదాం. ఇప్పుడు యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు, దేవా అని ఎవరితో అన్నారు? యేసు ప్రభుతో అన్నాడు, రైట్? నాకు కొంచెం సాయం చేస్తారా ఎవరైనా? ఎవరొకరు రండి, ఇక్కడ రా తమ్ముడు, ఇక్కడ నిలబడు. ఈయన యేసుక్రీస్తు, నేను యెహోవా అనుకోండి. సిచ్యువేషన్ ఫుల్ పర్ఫెక్ట్గా అర్థం కావడం కోసం చూపిస్తున్నాను. నేను ఈయన ఏమంటున్నానంటే, దేవా నీ సింహాసనము నిరంతరం నిలుస్తుంది,
నిరంతరం నీ రాజదండము
నీ రాజదండము న్యాయార్థమైన దండము,
నీవు నీతిని ప్రేమించి
నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను నీవు ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడు.
భక్తిహీనతను ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడై చెలికాండ్ర కంటే
ఆయన ఎవరు? మాట్లాడుతుంది యెహోవా. ఈయనతో ఈయన యేసుక్రీస్తు ప్రభులారు. దేవా అని ఈయనను సంబోధించి నీ దేవుడు నిన్ను ఆనంద తైలముతో చెలికా నీ చెలికాండ్ర కంటే హెచ్చకున్నట్లు నిన్ను అని చెప్పి యెహోవా అంటున్నాడు.
ఆనంద తైలముతో.
ఇంకా ఆ ఈయనని హెచ్చించిన ఆ దేవుడు ఎవరు? ఇప్పుడు ఆ దేవుడు ఎవరు? మూడో ఆయన, ఆయన ఎవరు? కాంటెక్స్ట్ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఎంత కన్ఫ్యూజన్ అవుతుందో చెప్తున్నా నేను. కాంటెక్స్ట్ ఉన్నది ఉన్నట్టుగా మనం అర్థం చేసుకుంటే మాట్లాడుతుంది యెహోవా దేవుడు. దేవాని సంబోధించా, నీ దేవుడు నిన్ను హెచ్చిస్తాడు అని చెప్తున్నా. ఇంకా ఆ ఆ దేవుడు ఎవరు? సెట్ అవుతుందా? డైరెక్ట్గా ఆలోచిస్తే అర్థమయ్యే విషయం.